ఇక నుంచి ఒకవేళ ఆ జన్మ ఫలితం ఈ జన్మకి వచ్చింది, ఈ జన్మలో ఒకవేళ అది తగ్గించుకోవాలి, లేదంటే చాలామంది బాధపడుతూ ఉంటారు. ఎన్ని రోజులు నేను ఏదైనా తప్పు చేసున్నా ఆ జన్మది పదేళ్ళ, ఇరవై ఏళ్ళ, ముప్పై ఏళ్ళ ఎన్నాళ్ళైనా కూడా కర్మ ఫలితం పోక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి? ఎంత కాలం వరకు అంటే ఒక మనిషి పడే బాధ ఇంక కంటిన్యూ అవుతుందా అలాగే?
యాక్చువల్‌గా నాకు చాలా ఇష్టమైన సబ్జెక్ట్ రవి ఇది కర్మ అనేది. ఎందుకంటే నేను ఎప్పుడు మాట్లాడే దాని గురించే. ఈవెన్ మనం ఇప్పుడు త్రిగుణ గురుపీఠం కూడా హీలింగ్ karma, guiding souls అనే పెట్టాం మనం.
కర్మ, అదే ఆ హీలింగ్ కర్మ గురించి చెప్పాలనే.
సో కర్మ అనేది పెద్ద సబ్జెక్ట్ అయినా చిన్నగా మనం ఎలా అర్థం చేసుకోవచ్చో చెప్పాం. తెలిసి తెలిసి తప్పులు చేయొద్దు అనేది చెప్పాం కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ జన్మలో మనకు అన్ని సెన్సెస్ ఉన్నాయి. మనకి పూర్వజన్మ గురించి తెలియదు, అంతకుముందు గురించి తెలియదు, సరే పక్కన పెట్టేద్దాం. కానీ ఇప్పుడు మనం ఎలాంటి తల్లిదండ్రులు పుట్టాం, మన తోబుట్టువులు ఎవరు, మన తోడున్నోళ్ళు ఎవరు, మన నుంచి పుట్టే వాళ్ళు ఎలా ఉన్నారు, మనం ఎట్లాంటి ఇంట్లో ఉంటున్నాం, ఎట్లాంటి తిండి తింటున్నాము, ఎట్లాంటి బట్టలు వేసుకుంటున్నాం అనే దాన్ని బట్టి మన ఎవరికి వాళ్ళు కూడా వాళ్ళ కర్మను ఎంతో కొంత ఎస్టిమేషన్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, బాగా మంచి కుటుంబంలో అద్భుతంగా ఒకళ్ళు పుట్టారు, వాళ్ళు అద్భుతంగా పెరుగుతున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు మంచి తల్లిదండ్రులు, తోబుట్టువులు మంచోళ్ళు, వాళ్ళకి డబ్బుకి అసలుకి కొదవే లేదు, వేసుకునే బట్టలు కొదవలేదు, తినే తిండికి కొదవలేదు. అంటే వాళ్ళ పూర్వజన్మలో ఎక్కువ పాపాలు చేయకుండా ఎంతో కొంత రెక్టిఫై ఆల్రెడీ చేసుకొని ఉండి ఈ జన్మలో అంత మంచి పుట్టుక పుట్టి ఉండొచ్చు. కానీ ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అనేది మళ్ళీ మ్యాటరే. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు, బాగా ఉన్న కుటుంబంలో పుట్టావు కాబట్టి అహంకారంతో ఒకవేళ నీ ఇష్టం వచ్చినట్లు నీ తోటి వాళ్ళతో దురుసుగా బిహేవ్ చేసి డబ్బుకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి మనుషులకి ప్రాధాన్యత ఇవ్వకుండా నీ తల్లిదండ్రుల్ని నువ్వు గౌరవించకుండా చెడు సావాసాలు చెడు అలవాట్లు పడుతూ రాత్రి పగళ్ళు మద్యం మత్తులో తిరుగుతూ నీకు ఇష్టం వచ్చినట్లు ఒకళ్ళో ఇద్దరో ముగ్గురుతో తిరుగుతూ అట్లాగా నువ్వు పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నప్పుడు మళ్ళీ నీ కర్మ లెక్క మొదలవుతా ఉంటుంది.
ఓకే.
ఓకే, నీ పుట్టుక ప్రకారం నీకు మంచి కర్మ వల్ల నీ పుట్టుక ఆల్రెడీ మంచి పుట్టుక వచ్చింది జన్మలో. కానీ ఇప్పుడు నువ్వేం చేస్తావు అనేది కూడా మళ్ళీ లెక్క మొదలవుతుంది. సో ఇప్పుడు ఏదైతే లెక్క ఉందో ఇది మళ్ళీ నువ్వు లెక్క వేసుకుంటూ నువ్వు చనిపోయే లోపల నీకు ఒక అవకాశం ఉంటుంది. మనిషికి వందేళ్ళు అంటాం కదా జనరల్గా, నూరేళ్ళు జీవితం ఎందుకు ఇస్తాడంటే దేవుడు నువ్వు మారయ్యా అని మల్టిపుల్ అవకాశాలు ఇస్తూ ఉంటాడనమాట. చచ్చే లోపల గనక ఈ జీవంలో ఉన్న ఈ ఆత్మ ఏదైతే అపోహలో అహంకారంతో ఉండి దానికి ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళిపోయి మారలేదు అంటే అక్కడ మళ్ళీ అకౌంట్లో ఏదైతే జమ అయిందో దాని లెక్కానుసారం నీకు మరుజన్మ ఎవరికి పుట్టాలి, ఎలా పుట్టాలి అనేది డిసైడ్ అవుతుంది.
మనిషిగా పుట్టాలా లేదా అనేది కూడా.
మనిషి అంటే మధ్యలో మిగతా అన్నీ అయిపోయిన తర్వాత మనిషి గురించే మాట్లాడుతున్నాం. ఎందుకు? మనకి మనుషులుగా పుట్టిన జన్మలే గుర్తులేదు, ఇంకా కుక్కలుగా పిల్లులుగా వీటిలా పుట్టిన జన్మలు ఇంకెట్లా గుర్తుంటాయి?
హ్మ్. అవును.
గుర్తుండవు. ఒకవేళ మనకి గుర్తున్నా ఒకవేళ ఆ భయంతో మారే వాళ్ళు కూడా ఎవరు లేరు ఇప్పుడు ఇక్కడ. సో కాబట్టి అట్లీస్ట్ కొంచెం అన్నా సరే మనకి సెన్సెస్ ఉంటే ఇప్పుడు అట్లీస్ట్ నేను అన్న అహంకారాన్ని పక్కన పెట్టి ఈ శరీరం శాశ్వతం కాదు, ఆత్మ శాశ్వతం కాబట్టి మళ్ళీ మనం పుట్టే అవకాశం ఉంది కాబట్టి ఒకవేళ అది మనం ఏమనుకుంటాం, మిథ్యే అనుకుందాం, అది భ్రాంతే అనుకోండి, బట్ పుట్టే అవకాశం ఉంది కాబట్టి ఆ పుట్టుక మంచి పుట్టుక అవ్వటానికి ఇప్పటి నుంచి మనము ఒక ప్రణాళికతో వెళితే మంచిది అనేది ఒక సలహా.
హ్మ్. హ్మ్.
రెండోది, ఇప్పుడు ఒకళ్ళు చాలా చాలా పేదరికంలో పుట్టారు, తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదు, తోబుట్టులు గౌరవించట్లేదు, వాళ్ళకి కావాల్సిన ప్రేమ దొరకట్లేదు, శరీరంలో శక్తి లేదు, లేదా అనారోగ్యాలు వస్తూ ఉంది అన్నప్పుడు ఎంతో చెడు కర్మని మూట కట్టుకొని మనం పుట్టాము అనేది ఒక సూచకం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు వీళ్ళేం చేయాలి? సరే, పూర్వజన్మ మనం ఎంతో చెడు ఉండబట్టి ఇప్పుడు మనకు అనారోగ్యం వస్తుంది, లేదా దరిద్రం అనుభవిస్తున్నాము, లేదా అప్పులు పాలవుతున్నాము, లేదా అవమానం పాలవుతున్నాము. అంటే ఈ కేటగిరీస్ అన్నీ కూడా చెడు కర్మకు సంబంధించినవి అనమాట. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ నాకు వస్తున్నాయి అంటే ఈ జన్మ కాదు, నా పూర్వజన్మల్లో ఉన్న చెడు కర్మ వల్ల.
హ్మ్.
కాబట్టి ఈ జన్మలో అయినా నేను తెలిసి తప్పు చెయ్యొద్దు, మరు జన్మ ఉంటే అది మంచిగా ఉండాలి అని మనం నిర్ణయించుకొని మన ప్రణాళికని, మన పనుల్ని దానికి తగ్గట్టుగా మార్చుకోవాలి. కాబట్టి ఏం చేయాలి?